అసలు స్టార్టింగ్లో చెప్పింది ఏంది వీళ్ళు? కేసీఆర్ మోసం చేసిండు, కేసీఆర్ బీసీలను మోసం చేసిండు, ఆయన 23% ఇచ్చిన రిజర్వేషన్. ఇప్పుడు అంతకన్నా 1% అన్న ఎక్కువ ఇవ్వగలరా? 1% కాదు, 0.1% కూడా ఎక్కువ ఇవ్వలేరు. కేసీఆర్ ఏమి ఇచ్చిండో అవే ఇస్తారు. అంటే జనాలలో కేసీఆర్ను తప్పు పట్టించే ప్రయత్నం చేసింది తప్ప ఇప్పుడు వీళ్ళే దొరికిపోయారు కదా, వీళ్ళే దొరికిపోయారు కదా జనాలకి. జనాలందరూ కండ్లతో చూసిండ్రు, చెవులతో విన్నారు వీళ్ళు చెప్పిన మాటలన్నీ. అసలు ఇక సాధించేసినాం, సంబరాలు కూడా చేసుకున్నారు, స్వీట్లు పంచుకున్నారు, పాలాభిషేకాలు చేసుకున్నారు, అసెంబ్లీలో సన్మానాలు అయిపోయినాయి. అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డిని బీసీ వాళ్ళందరూ పోయి సన్మానాలు చేసిండ్రు, ఈ క్రెడిట్ అంతా ముఖ్యమంత్రి అని పొగిడిండ్రు. ఇప్పుడు ఎవరు ఈ ఫెయిల్యూర్ కూడా ఎవరో తీసుకోవాలి కదా, ఎవరు తీసుకుంటారు ఈ ఫెయిల్యూర్? ముఖ్యమంత్రి తీసుకుంటాడా? ఆ బీసీ మంత్రులు ఎందుకు మాట్లాడతలేరో తెలియదు. మొన్నటిదాకా బీసీ సంఘాలు అందరిని పిలిచి హడావిడి చేసిర్రు, ఇప్పుడు వాళ్ళు ఎవరిని పిలుస్తలేరు. మరి వాళ్ళ రిజర్వేషన్ అంతే అయినట్టుంది. సర్పంచ్ ఎలక్షన్స్ కదా, ఎవరు పట్టించుకుంటారు బీసీలు అని వాళ్ళ నమ్మకమేమో. వీళ్ళు ఇంకా ఇయ్యరు. నేను ఫస్ట్ నుంచి మొత్తుకుంటున్నా, జూబ్లీహిల్స్ ఎలక్షన్ గెలిస్తే వీళ్ళు బీసీ లేదు, రిజర్వేషన్ లేదు, ఏం లేదు, వీళ్ళ కులాలు లేవు, ఏం లేవు, వాళ్ళకి ఓట్లే కావాలి, ఓట్ల కోసం ప్రయత్నం చేస్తారని. కానీ ఈ మోసాన్ని మాత్రం జనం గ్రహించాలి. వీళ్ళు ఒకసారి మోసం చేస్తారు, రెండుసార్లు మోసం, ఎన్నిసార్లు మోసం చేస్తారు? ఇప్పుడు కూడా మోసం చేస్తున్నారంటే ఇంకా అర్థం చేసుకోవాలి వీళ్ళు.